హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Ramalaxmi tailors. ఇదిగోండి, ఈరోజు అయితే నేను స్టిచ్ చేసిన బ్లౌజులు ఎలా ఉన్నాయో ఒకటి చూడండి. కృష్ణ ముకుంద మురారి బుట్ట అయితే హ్యాండ్ పెట్టాను ఇక్కడ. దీనికేమో ఇట్లా స్లిట్స్ మోడల్స్ ఏమో ఇట్లా పెట్టి ఒక బ్లౌజ్ కుట్టాను. ఇదండి ఈ బ్లౌజు. ఇది చూడండి, నేను ఒక్కొక్కటి కుట్టిన బ్లౌజ్ మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇట్లా పెట్టి దీనికి ఈ బ్లూ కలర్ ఏమో ఆపోజిట్లో ఇక్కడ వేయమన్నారు ఇది, అందుకని ఇది ఇలా కుట్టి దీనికి సన్నగా నార్మల్ మిషన్తోనే నేను పైపింగ్ గడ్డ చేశాను. ఇది కూడా చూడండి, ఇది చాక్లెట్లు పెట్టి నారాయణ పట్టు బ్లౌజ్కి ఇట్లా కుట్టాను. ఈ బ్లౌజ్ ఒకటి, ఇది కూడా నారాయణ పట్టే, దీనికి సమోసాలు పెట్టి ఇలా పెట్టి కుట్టాను. ఇదిగోండి, కాకపోతే నేను ఇవన్నీ వీడియో తీయడానికి నాకు కుదరలేదు, నేనైతే వీడియో తీయలేదు. నేను మామూలుగా కుట్టిని మీకు ఒకసారి షేర్ చేద్దామని చెప్పి చూపిస్తున్నాను. ఇది నార్మల్ నెక్కే, కొంచెం నెక్ డిజైన్ క్లాత్ వరకే నెక్ డిజైన్ ఇచ్చి ఇలా అయితే పెట్టాను. ఇక చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నీట్గా. ఇట్లా ఈ నెక్ అయితే పెట్టి కుట్టాను. ఇంకోటి ఫ్రిల్స్ మోడల్, ఫ్రిల్స్ పెట్టి ఇట్లా పూసలతో కుట్టాను. ఇది లైట్ పింక్ అనమాట, ఇది డార్క్ పింక్ మీద లైట్ పింక్ వచ్చి ఇట్లా పూసలతో కుట్టాను. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.